హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము హెల్తీగా ఉండేటటువంటి గోధుమ పిండి దోశ పోసుకోబోతున్నామండి. అదే గోధుమ పిండి అట్ట అండి. దానికోసమైతే గోధుమ పిండి తీసుకోండి, ఎంతైనా తీసుకోండి మీకు నచ్చినంత. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కాస్త మిర్చి పౌడర్ వేసుకోండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఒక స్పూను బియ్యం పిండి వేసుకోండి, లేదంటే లేదు. బియ్యం పిండి వేసినందువల్ల కాస్త క్రిస్పీగా వస్తాయండి, అంతే. ఇలాగ వాటర్ పోసుకునేసి ఇలా కాస్త పల్చగా కలుపుకోవాలండి. మన దోశ పిండి కంటే కూడా పల్చగా ఉండాలి. ఇది కలుపుకున్న వెంటనే వేసుకోవచ్చండి, మనమేమి దీన్ని కాసేపు కూడా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా వాటర్ పోసి కలిపి పెట్టేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక చూడండి, ఇలా పల్చగుంటే చాలండి. ఇంకా పల్చగా వేసుకున్నా కూడా వస్తాయండి, అది ఇబ్బందే లేదు మనకు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, లేదంటే ఇంకాస్త పల్చగైనా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని దోశ పెన పెట్టుకున్నామండి. ఒక డ్రాపు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇలా పేపర్ నాప్కిన్తో ఇలా తుడిచేసేయండి. తర్వాత మనం కలుపుకున్నాం కదండి, ఇది గోధుమ పిండి. ఇది ఒక గరిటె తీసుకోండి. ఒక గరిటె తీసుకునేసి ఇలా వేసేసి దోశలాగా తిప్పుకోవడమేనండి. ఇలా తిప్పేసేయండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లేకుండా కూడా వచ్చేస్తాయండి. ఆయిల్ కాస్త వేసుకోండి, మీ ఇష్టం అండి అది ఆయిల్. ఇక్కడ కాలితే చూడండి, దాని పాటికి అదే లేస్ వస్తుంది, అంతేనండి. మనమేం కష్టపడాల్సిన పనే లేదు. ఇలా కాలిన దోశను చూడండి, ఇలా తిప్పేసుకోండి. చాలా నీట్గా వస్తాయండి మనకు దోశలు. ఇది కాలేలోగా ఇలా ప్లెయిన్ దోశలు వేసుకోవచ్చండి, లేదంటే ఇక్కడ నేను కాస్త పచ్చిమిర్చి, కాస్త ఎర్రగడ్డ తరుగు, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసేసానండి. ఇలా కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుందండి. అది ఒకటి వేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకుందాం. ఇలా కలిపేసుకోండి.
తర్వాత ఇక్కడ మనము తిప్పి వేసుకున్న దోశ బాగా కాలిపోయిందండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటాయండి. డయాబెటిక్ వాళ్ళకైతే చాలా మంచిది ఇది దోశ. బియ్య పిండి కూడా అవాయిడ్ చేయొచ్చు. ఇలా తీసి ప్లేట్లో వేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్ ఇవి కలుపుకున్న ఈ పిండిని తీసుకుంటున్నామండి. ఈ పిండిని తీసుకునేసి ఇలా పోసేసి కాస్త ఇలా నిరుపుకోవాలండి. కొద్దిగా కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఇవి కూడా పెసరట్టు లాగేనండి, డయాబెటిక్ వాళ్ళకు చాలా మంచిది. డయాబెటిక్ వాళ్ళైతే ఎక్కువ చేసుకొని తినొచ్చండి. ఇది పొద్దున కానీ నైట్స్ కానీ ప్రాబ్లం లేని ఫుడ్ మనకి ఇది. అందులో ఈజీగా చేసుకోవచ్చు కూడా. కాస్త కాలనివ్వండి. కాస్త పల్చగా కావాలనుకునే వాళ్ళైతే ఎర్రగడ్డలు పైన చల్లుకోండి. ఇలా కలిపి వేసుకోకపోయినా పర్వాలేదు. కాలిన తర్వాత ఇలా తిప్పేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది పిల్లలు దోశ కావాలి దోశ కావాలని మారం చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఇలా ఈజీగా దోశ పిండి లేనప్పుడు క్రిస్పీగా ఉండే దోశలే అండి ఇవి కూడా. ఇలా చేసి మనము పెట్టుకోవచ్చు. చూడండి, ఇక దీన్ని తీసేసుకుందాం. ఆయిల్ వేసుకోకపోయినా కూడా బాగుంటాయండి. కాస్త ఆయిల్ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, అంతేనండి. ఇవి ఎంత పల్చగా వేసుకున్నా కూడా వస్తాయండి. ఇలా తిప్పేసుకున్నాము. ఈ విధంగా ప్లెయిన్ దోశ వేసుకోవచ్చండి, ఆనియన్ దోశ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీకు నచ్చిన సైడ్ డిష్ తోటి తినొచ్చు. మరలా వేసుకుంటున్నామండి. ఇవి ఎంత పల్చగా వేసుకున్నా కూడా వస్తాయండి. ఇలా తిప్పేసుకున్నాము. ఈ విధంగా ప్లెయిన్ దోశ వేసుకోవచ్చండి, ఆనియన్ దోశ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీకు నచ్చిన సైడ్ డిష్ తోటి తినొచ్చు.
ఈ విధంగా దోశ చేసుకున్నామండి. కావాల్సినన్ని దోశలు వేసుకోండి. ఇలాగా ఆనియన్ దోశ వేసుకున్నామండి. ప్లెయిన్ దోశ కూడా వేసుకున్నాము. ఫస్ట్ వేసింది ప్లెయిన్ దోశ అండి. ఈ విధంగా మనం గోధుమ పిండితో టేస్టీ అయిన దోశలు వేసుకున్నామండి. దీన్నైతే నేను మామిడికాయ తొక్కు పచ్చడితోటి సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా కూడా చేసి ఇవ్వచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే ముందుగా వీడియో చూసిన వెంటనే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే అన్ని ఈజీ కుకింగ్ రెసిపీస్ ఉంటాయండి, వాచ్ చేయండి. Thank you for watching.